వామాకు బజ్జీలు అయిపోయినాయి, తీసేసాను. మిర్చి బజ్జీలు అయిపోయినాయి. లాస్ట్ కొంచెం పిండి ఉండే కదా, దాంట్లో కరివేపాకు వేసాను. ఇలా వేసేస్తే సూపర్గా వస్తుంది. కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేదంటే మిరపకాయలు తొడిమెలు తెంపేస్తాం కదా, అవన్నీ వేసుకోవచ్చు. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే మిర్చి బజ్జీ తినాలనిపిస్తుంది, వాతావరణం చల్లగా ఉంది కదా, దానికోసమని తలా నాలుగు మిరపకాయ బజ్జీలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసము ఒక మూడు కప్పుల శనగపిండి తీసుకుంటే ఒక కప్పు మాత్రమే మనము బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లో రుచికి అయినంత ఉప్పు, ఉప్పు సరిపోతుంది, ఎందుకంటే కారం వేస్తాను కదా, ఈ యొక్క కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఇంత కారం ఉప్పు రెండు సరిపోతాయి. దాంతోపాటు మనం బజ్జీలు అంటే కావాల్సిన వంట సోడా, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాను, తర్వాత వాము కూడా వేసాను, పసుపు పసుపు వేస్తే మంచి కలర్ అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత కొంచెం ధనియా పౌడర్, ఇవన్నీ వేసి ఒక దాంట్లో ఒకటి మంచి కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాము. ఆ లోపల ఇవన్నీ దేని ప్లేస్ దానికి మార్చేస్తాం. మిరపకాయలలో అయితే మధ్యలో లైన్ కట్ చేసి ఇలా మనము చీల్స్తాం కదా, చీల్చేసి దాంట్లో ఉప్పు అయితే పెట్టేశాను. తర్వాత దీంట్లో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ దీన్ని పిండిని మనము ఎలా కలపాలో చూపిస్తే, వాటర్ మాత్రం కొంచెం కొంచెంగా పోసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒకేసారి మాత్రం ఎక్కువ పోసుకోవద్దు. వాటర్ పోసే ముందు మాత్రం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. వాటర్ పోసుకుంటూ కలిపేస్తాను. ఇదిగోండి పిండి అయితే కలిపేసాను. ఇదిగోండి ఇలా ఉండాలి. ఆయిల్ వేడి చేశాను, ఒకసారి చూద్దాం ఆయిల్ వేడైందా లేదా. ఇదిగోండి ఇలా వేయంగానే ఆయిల్ మనకి వేసినటువంటి పైకి రావాలి. ఇదిగోండి ఇలా మనం మధ్యలోకి పెట్టేసుకున్నాం కదా, కట్ చేసుకున్నది ఇలా పెట్టేసి ఇలా అనేసి దాన్ని అలా స్లోగా వదిలేయాలి. ప్రతిసారి అలా మనం అంటే మంచిగా వస్తుంది. ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉన్నాయి కదా, మనం ఏంటంటే తీసుకున్నటువంటి బౌలు అవి మునిగేంత వరకు ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకొకటి వేసుకుందాము, కొంచెం చిన్నది వేసుకుందాము. అవి ఒకసారి కాలిన తర్వాత అలా టర్న్ చేసుకోవాలి. మరి టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి.
తీసేటప్పుడు మాత్రం ఇలా ఉల్టా చేసి తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి, లేదంటే ఆయిల్ అంతా పట్టేస్తుంది. ఇదిగో చూడు, నేను దానికి చెప్పినందుకేమో నేను ఉల్టాగా అని అంటున్నారు. ఇదిగోండి ఒక వాయి అయితే అయిపోయింది. ఇదిగోండి రెండో వాయి వేసాను. మనం ఏంటంటే పిండి నానినా కొద్దీ బజ్జీలు మంచి టేస్ట్ వస్తాయి తెలుసా. ఫస్ట్ వేసిన బజ్జీల కంటే సెకండ్ వేసే బజ్జీలు మంచిగా వస్తాయి. ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసారా, పిండి మంచిగా నానుతూ ఉంటుంది కదా, అందుకోసం అని రెండు సైడ్లు మంచిగా కాల్చుకుందాము. ఇదిగోండి వీటిలో కోసం అయితే ఆనియన్స్ కూడా కట్ చేశాను. వేడి వేడిగా ఆనియన్స్ వీటితో సూపర్గా తినొచ్చు. ఇదిగోండి వేడి వేడి పాన్ మిర్చి బజ్జీ సూపర్గా ఉంది తెలుసా. ఫ్రెండ్స్ నోరు నుంచి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. అటు వేస్తే ఇటు తినేస్తున్నాను కూడా, అంత కమ్మగా ఉన్నాయి. ఈ యొక్క చల్ల చల్లటి వాతావరణంలో వేడి వేడి మిరపకాయ బజ్జీలు తింటే ఎలా ఉంటుందో చెప్పండి, సూపర్ కదా. అందుకోసమని మిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను. మిరపకాయ బజ్జీలు, అంచుకు ఆనియన్స్, కొంచెం సాస్ పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుంది కదా. ఇదిగోండి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ టర్న్ చేసుకుందాము. టూ సైడ్స్ మంచిగా కాల్చుకుందాము. ఇదిగోండి ఇక్కడ మిర్చి బజ్జీలు అయితే అయిపోయినాయి, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి. తర్వాత అయితే వామాకు బజ్జీలు, మన తోటలోకి వెళ్ళి వామాకు తెంపుకొచ్చా వచ్చేటప్పుడు ఇవే ఉండే, ఐదే ఆకులు ఉండే, ఐదు ఆకులు తెంపుకొచ్చేసాను వామాకు బజ్జీలు. తర్వాత కొంచెం కరివేపాకు తెచ్చి ఒక రెండు మూడు రెమ్మలు ఈ యొక్క కరివేపాకు కూడా వేసేసి కరివేపాకు పకోడీ చేద్దాం. ఇదిగోండి నోరు నుంచి మిరపకాయ బజ్జీలు, sauce, onion, Akhil homework, project, నేనేమో ఈటింగు.